నిరుద్యోగుల మిత్రుడు రియాజ్ సారు జిగిజిగితో బిగిబిగితో వగ వగతో సెగ సెగతో పగ పగతో రగ రగతో అని చెప్పేసి వడి వడిగా ఇక్కడ బోర్డులు పెట్టిండు. నిరుద్యోగులు ఎవరు కూడా గుమ్మిగూడొద్దు, ఇక్కడ గుమ్మిగూడితే వీళ్ళను ఎవరిని కూడా లైబ్రరీలోకి రానియనని నేను ఇక్కడనే బోర్డు పెట్టుండే. 3 రోజుల కిందట పెడితే నిన్న వచ్చి లైబ్రరీలలో నిర్బంధం ఏంది అని మనం వీడియోలు తీసి పెడితే ఇక్కడున్న బోర్డు ఇక్కడున్న బోర్డు అన్ని బోర్డులను తీసేసిండు. ఇది రియాజ్ సార్ పనితనం. ఏమంటారు కదా, అసలైన మొగోడని పందిరేయమంటే పందిరేస్తేనంట కుక్కతోక తాకి పందిరి గుందలకి తగిలితే కుక్కతోకకే కింద కూలిందంట. అట్టుంటుంది ఈయన పనితనం. ఇక్కడ బోర్డులు పెట్టిండు, దెబ్బకే ఈ బోర్డులతోటి ఊడగొట్టి మీ పంచలు ఊడేదాకా ఊరేగిస్తాం అశోక్ నగర్ వీధులలో అంటే దెబ్బకే పోయిర్రు. ఇట్టన్న నిరుద్యోగులారా, నోటిఫికేషన్లు వస్తాయి వస్తాయని మీరు స్టడీ హాళ్ళల్లో కూర్చుంటే మాత్రం రావు. వీళ్ళు ఈ ప్రజాస్వామ్యాన్ని మరొక్కసారి కూని చేయాలని చూసినప్పుడు మనందరం గొంతెత్తబట్టి ఈరోజు వీటిని తీసేసిర్రు. కొంతమంది దగులు భాషలు, కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు అని మాట్లాడుతున్నారు. పెయిడ్ ఆర్టిస్టులు మేమైతే నిరుద్యోగుల మధ్యలో మేము మాట్లాడం. పెయిడ్ ఆర్టిస్టులు మీరు కాబట్టే, మీకు ఏ పెయిన్ లేదు కాబట్టే పరుపుల మీద పండుతూ, పబ్బాలు గడుపుతూ, పబ్బులలో తిరుగుతూ కాలే కడుపుల కష్టాలు మీకు తెలియకుండా మాట్లాడుతున్నారని మేము అంటున్నాం. ఖబర్దార్, నిజంగా మేము పెయిడ్ ఆర్టిస్టులం అయితే మీరు రారి, మా దగ్గరికి రారి. ఏ ఆర్టిస్టుమో, ఏ రంగు వేసుకున్నామో, ఎన్ని రంగులు పూసుకున్నామో, 3 రంగులు పూసుకొని మేము కాంగ్రెస్ను గెలిపించినామో, లేకుంటే ఇంకొక రంగు వేసుకొని కాంగ్రెస్ను ఒడగొట్టడానికి మేము ప్రయత్నం చేసినామో చెప్పాలి. అసలు కాంగ్రెస్ను ఒడగొట్టాలని తిరిగినటువంటి ఎదవలు ఈరోజు వచ్చి మమ్మల్ని అంటారు. అసలు మీరు ఎన్నికలప్పుడు ఏ పార్టీలు ఉన్నారో మీకే తెలియదు, ఎక్కడున్నారో మీకే తెలియదు. ఒక్కొక్కరు సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడతారు. ఈ కాంగ్రెస్ వచ్చినాక ఇప్పటి వరకు 6 హత్యలు జరిగినాయి, 6 గ్యారంటీలు అమలు కాలేదు, 6 నిరుద్యోగ ఆత్మహత్యలు అయినాయి. వీటికి కాంగ్రెసే బాధ్యత, కాంగ్రెస్లో ఉన్న మంత్రివర్గం బాధ్యత. దీంట్లో రియాజ్ లాంటి వాళ్ళు నిరుద్యోగులతో ఓట్లు వేయించుకున్నటువంటి బల్మూరి, చాతగాని దయాకరు, చౌట దయాకరు, దద్దమ్మ దయాకరు, ఇంకా కొంతమంది పేర్లు తీయొద్దు, అలాంటి వాళ్ళందరూ ఈ 6 మరణాలకు కారణం. ఇలా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎంతమంది నష్టపోతున్నారు, కేసులు వేస్తుంది ఎవడు రాడు. ఈ తీన్మార్ మల్లన్న అనేటటువంటి ఒక దగులు భాష ఇవాళ ఎమ్మెల్సీ ఎవరికైండు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ. ఈ లంగా ఒక్కటి కూడా మనం గురించి మాట్లాడ్డు. ఊ అంటే అడ్డమైన అన్ని మాట్లాడి కేసులు పెట్టుకున్నాడు. నిరుద్యోగుల మీద గెలిచి ఇవాళ ఒక్క నిరుద్యోగుని గురించి మాట్లాడి నువ్వు కేసు పెట్టుకున్న దాఖలు అసలు నీ చరిత్రలో ఉన్నాయా? ఏ రోజన్నా నిరుద్యోగుల గురించి కానీ తెలంగాణ సమాజం గురించి కానీ రోడ్డు మీద కొట్లాడి కేసులు పెట్టుకున్నావా? అడ్డమైనటువంటి మాటలు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నీ గురించి హైప్ తెచ్చుకోవడానికి మాట్లాడి కేసులు వేసుకున్నావు.